మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ ఎవరినైనా మనం అడిగితే నీకు ఇష్టమైంది ఏంటి అంటే సో ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు, నాకు ఆ ఫ్లవర్ అంటే ఇష్టం, నాకు ఆ ప్లేస్ అంటే ఇష్టం, ఈ ఫుడ్ అంటే ఇష్టం అని చెప్పేసి అని. సో ఇలా చెప్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా మనం చూసుకున్నట్లయితే సో అందులో నీకు ఏది ఇష్టం అంటే ఈ దేవుడు అంటే నాకు ఇష్టం, ఈ తీర్థయాత్రకు వెళ్ళడం, ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళడం నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇలా చెప్పుకుంటూనే వస్తారు. కాబట్టి సో నేను మీ పరంగా వచ్చేసి నేను కొన్ని అడగాలి అనుకుంటున్నాను.
తప్పకుండా.
అవేంటంటే ఓకే.
తెలిసిందైతే చెప్తా.
సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మిక పరంగా మనం చూసుకున్నట్లయితే మీకు ఇష్టమైన శ్లోకం, సో దాని వెనుక ఉన్న అర్థం ఏంటి కూడా నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. సో దాని గురించి అయితే చెప్పండి.
తప్పకుండా. యూజువల్గా నాకేంటంటే భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు మూడు రకాలు ప్రతి వాళ్ళలో ఉంటాయి. పాళ్ళు తేడా.
ఓకే,
ఇప్పుడు భక్తి కొంతమంది తొంభై పర్సెంట్ ఉంటే జ్ఞానం ఒక పర్సెంట్ ఉండొచ్చు
చాలా తక్కువ
కదా. అట్లా అట్లాగా రకరకాలు ఉంటాయి. నాకు ముఖ్యంగా భక్తిగా ఏదైనా చేసినా దేవుడికి దాన్ని దాంట్లో పొందే ఆనందం కంటే నాకు జ్ఞానపరంగా ఉండేదే ఎక్కువ ఆనందం ఇస్తుంది ఎప్పుడైనా కూడా.
ఎక్కువ. సో అందులో నుంచి నేర్చుకున్నారు.
హా హా ఏం నేర్చుకుంటున్నాం, దాని వెనక ఏం చెప్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నాం అనేది నాకు ఎక్కువ అపీల్ అవుతుంది.
అవును. సో ఖచ్చితంగా. అవును
నాకు ఏది తక్కువ కాదు, ఎక్కువ కాదు. నాకు జ్ఞానపరంగా ఎవరైనా చెప్పినా, అందుకే శ్లోకం కూడా ఏదైనా ఉంటే దాని వెనక అర్థం ఏంటి అని తెలుసుకుంది నేను బట్టి చేయలేను. నేను ఎప్పుడు చూసే చదువుతాను ఏ శ్లోకమైనా కూడా దేవుడి దగ్గర పుస్తకం పెట్టుకుని.
అవును.
దానివల్ల రెండు ఉపయోగాలు. మనం కంఠస్థం చేసినందువల్ల మనం ఇటు అటు చూసినప్పుడు మనకి ఏదైనా పొరపాటు ఆ దృష్టి దాని మీద పడి ఆలోచన అటు వెళ్ళే అవకాశం ఉంటుంది. అదే పుస్తకం అక్షరం చూసినప్పుడు అక్షరం భగవంతుడి స్వరూపం కాబట్టి మన ధ్యాస దాని మీదే ఉంటుంది, ధ్యానం దాని మీదే ఉంటుంది, పొరపాటు జొల్లదు.
ఖచ్చితంగా. సో ధ్యాస దాని మీదే ఉంటుంది అస్సలు.
అంటే దీర్ఘం పెట్టని చోట పెట్టకూడని చోట దీర్ఘం పెడుతున్నామా ఇలాంటివి కూడా జరగవు. కాన్సన్ట్రేషన్ బుక్ మీద పెట్టుకుని అది చూసి చదవడం అలవాటు. సో అట్లాగే మనం ఏ స్తోత్రాలు ఇది అంటే కూడా జ్ఞానపరంగా ఉండేది అని.
అవును.
ముఖ్యంగా నాకు మానస పూజ చాలా ఇష్టం.
మానస పూజ. ఓకే, ఎందుకంటారు?
అంటే ఇది శివ మానస పూజ అని ఉంది. అది చదివి మనం దాని గురించి అర్థం తెలుసుకుంటూ ఉంటే నిజంగా అదొక్కటి చేస్తే ఇంకేం చేయక్కర్లేదేమో అనిపిస్తుంది. ఎవరైతే తరించారో అలాంటి వాళ్ళందరూ ఇలాంటివే చేస్తారా?
మానస పూజ నేను కూడా విన్నాను ఈ పూజ గురించి చాలా.
శివ మానస పూజ అని ఉంది, విన్నా. అదే అంటే మానస పూజ అంటే మానసికంగా మనం చేసేది, అంటే తలుచుకోవడం, దాంట్లో మనం ఇమ్మర్స్ అయిపోయి దాని గురించి భావించడం.
ఓకే, అసలు దీని ప్రత్యేకత ఏంటంటారమ్మా?
అంటే ఏంటి, ఫిజికల్గా మనం చేసే పూజకి ఏంటి ఏం కావాలి? షోడశోపచార పూజలు, ఒక ఒక మనకి విగ్రహం కావాలి, ఒక పటం కావాలి, తర్వాత పూలు, పళ్ళు, గంధం, అక్షింతలు, పసుపు, కుంకం, నైవేద్యాలు, అగరవత్తులు, ధూపం అన్నీ కావాలి.
హారతి ఇవన్నీ అన్నీ కావాలి.
అవునా?
అవును
అది చేశాక మళ్ళీ అయ్యో ఇది మూడు ఒత్తులు వేయాలా, రెండు ఒత్తులు వేయాలా, దీపారాధన నూనెతో చేయాలా, ఏ నూనె అన్నారు, నువ్వుల నూనె లేకపోతే ఇదా, మా ఊళ్ళో కొబ్బరి నూనె దొరుకుతుందే, నేను కొబ్బరి నూనె పెట్టచ్చా లేదా, ఆహా పెట్టకూడదని ఇంకో పండితుడు మళ్ళీ నెక్స్ట్ డేనే యూట్యూబ్లో ఇంకో ఆయన చెప్తారు.
అన్న ఒక కన్ఫ్యూజన్. అవును.
మనం మళ్ళీ విని ఇదేమిటి మన కొబ్బరి నూనె పెట్టచ్చు అన్నారు కదా, ఇప్పుడు నేను పెట్టద్దా, ఇప్పు నూనె మంచిదమ్మా, అష్టైశ్వర్య నూనె మంచిదమ్మా, ఏదేదో చెప్తూ ఉంటారు.
సో కన్‌ఫ్యూజన్ వచ్చేస్తది.
ఆవు నెయ్యే శ్రేష్టం అమ్మా, మరి నాలుగు వేలు పెట్టి ఆవు నెయ్యి ప్రతి వాళ్ళు పెట్టగలరా ప్రతిరోజు కదా?
అవును. అవును.
ఇలాంటి అనుమానాలు వస్తాయి. సో శాస్త్ర ప్రకారం ఏది వెళ్ళి రిచువల్స్లో మనం వెళ్తున్నా ఒకటి చేసింది ఎప్పుడు వేరే వాడికి, ఒక ప్రాంతంలో చేసింది వేరే వాళ్ళకి తేడానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లాల్లో వాళ్ళకి కొబ్బరి నూనె వాళ్ళకి విరివిగా దొరుకుతుంది, మంచిది. వాళ్ళు పూజలకి నూనె కూడా కొబ్బరి నూనె వాడతారు, తప్పేం లేదు.
హ్మ్. అవును.
అలాగే ఆవపెట్టి కూరలు ఇలాంటివి చేసుకునేవి కూడా కొన్ని ప్రాంతాల్లో మనకి కర్నూలు సైడ్, ఇటు రాయలసీమ సైడ్ ఉన్న వెదర్ని బట్టి వాళ్ళు కొన్ని రకాలుగా చేస్తారు.
వాడతారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి.
గోదావరిలో ఉన్న వీళ్ళు వాళ్ళ ఆవ వాడడం అవన్నీ ఎందుకు, వాతము ఆ నీళ్ళకి వాళ్ళకి అనారోగ్యం చేస్తుంది ఆ నీరు.
ఓకే.
దాన్ని కౌంటర్ చేయడానికి వాళ్ళు ఆవ వాడతారు, వేడి చేస్తుంది.
హ్మ్.
అట్లా ఉంటాయి ప్రాంతాల వారీగా.
ఓకే. ఓకే.
అలాగే ఈ నూనెలు వాడడము ఇవన్నీ కూడా రకరకాల ప్రాంతాల నుంచి మనకు వచ్చాయి.
అవును.
ఏది ఇది స్టాండర్డ్ అని కాదు, ఏది ఉత్తమము, ఏది మధ్యమము, ఏది అధమము, అదొకటే చూసుకోవాలి మనం, అంతే.
అంతే. హ్మ్. ఓకే.
సో అలా అన్నప్పుడు మానస పూజ అంటే ఇవేమీ అక్కర్లేదు. ఏం చేయాలట, కళ్ళు మూసుకొని చక్కగా శివుణ్ణి దల్ నువ్వు ధ్యానం చేసుకో. శివుడి రూపంకి నీకు రూపం లేనిదే నామం నీకు గుర్తు రావడం కష్టం కాబట్టి మన సాంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో రూపం లేకుండా నువ్వు ఎక్కడని ఫోకస్ చేస్తావు?
హ్మ్. చేయలేం కదా!
చేయలేము. సో శివుడి గురించి నువ్వేం విన్నావు?
అవును.
ఆయన ఇంత ఎత్తు ఉంటాడని, ఆయన తెల్లగా ఉంటారని, ఆయన మెడలో పాములు ఉంటాయని, తర్వాత ఆయనకి గంగ తల మీద ఉంటుందని, పెద్ద పెద్ద జటాజూటాలు ఉంటాయని, ఆ ఆకారం ఏదైతే వర్ణించారో పులి చర్మం అది వేసుకుంటారని, ఆ శ్మశానంలో ఉంటారని, కైలాసంలో ఉంటారని, ఇవన్నీ విన్నాం కదా.
పులి చర్మం కప్పుకుంటారనేసని. హ్మ్.
కళ్ళు మూసుకో, ఆయన సగభాగం అర్ధనారీశ్వరంగా అమ్మవారు ఉంది అని ఆ నామం ఆ రూపం గుర్తు చేసుకో.
సో, ఇప్పుడు
మానస పూజ నువ్వు ఏం చేయాలనుకుంటుంటే, నువ్వు కమలా పూలు కాదు, నువ్వు బెంగళూరు నుంచి పూలు కాదు, ఇంపోర్టెడ్ చేసుకో ఇంపోర్ట్ చేసుకున్న పూలు కాదు, ఏదైనా కావాలన్నా పెట్టుకో మానసికంగా.
హ్మ్. ఓకే.
ఇంత చేసావు శివ నువ్వు, నువ్వు హలాహలం మింగావా మా కోసము, నువ్వు ప్రా లోకాలన్నీ సరిగ్గా ఉండాలని, అరే రే ఇంతకంటే త్యాగం ఉంటుందా?
హా!
ఎవరైనా విషయం అని తెలిసి మింగుతారా?
అంతే కదా!
నువ్వు మింగావు కదా మా కోసము, ప్రపంచాలంతా ఇలా ఉండాలని, పైగా మింగితే లోపలున్న లోకాలన్నీ నాశనం అవుతాయని తెలిసి గొంతులో పెట్టుకున్నావే, ఎంత గొప్ప విషయం.
హ్మ్.
ఇలా తలుచుకుంటూ నువ్వు గనక అలా మా పూజ చేసుకున్నప్పుడు, అబ్బా ఈ శివుడికి నేనేం చేయగలను, కంటి నుంచి కన్నీరు కార్చగలను లోపల వచ్చే తపనతో.
హ్మ్.
ఆ కన్నీరు నీకు అభిషేకం అనుకో శివ, నేను వేస్తున్న కాలు అడుగులు ఉన్నాయే, నేను రోజు ప్రదక్షిణలు ఏం చేయలేను ఎక్కడికి, నా విధి విధానాలు ఉన్నాయి, కుటుంబం ఉంది, నేను ఎక్కడా తిరిగి ఏం ప్రదక్షిణలు చేయలేను, నీ గుడికి వస్తే గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా నాకు ఆరోగ్యరీత్యా నాకు సరిపడదు, ఏం చేయగలను, కళ్ళు మూసుకుని నేను నేను వేసే ప్రతి అడుగు శివుడికి నేను ప్రదక్షిణ చేస్తున్నాను అనుకో.
హ్మ్.
శివుడు లేని ప్రదేశం లేదు కదా భూమి మీద, శివుడికి నేను ప్రదక్షిణ చేస్తున్నాను అనుకో కదా.
అవును. ఒక
తర్వాత ఇట్లా నువ్వు కన్నీరు కర్, ఇది అభిషేకం అనుకో. పూలు నువ్వు పెడుతున్నవి నీ అష్టపుష్పాలు, ఈ పుష్పాలు కాదు, పొద్దున పూసి సాయంత్రం వాడిపోయే పుష్పాలు కాదు భగవంతుడికి కావాల్సింది. నీ హృదయ పుష్పం అర్పించు కదా.
హ్మ్. అవును.
నీకు ఏ అష్ట కమలాలని ఏదైతే శాస్త్రంలో చెప్పారో ఆ కమలాలు అర్పించు. ఎలాంటివి? కరుణ, దయ,
దయ.
అదే.
ఇలాంటివన్నీ అర్పించు గుణాలు అష్టకమలాల్లాగా. ఇది మానస పూజ.
హ్మ్.
నైవేద్యాలు నీకేం పెట్టాలందని ఇవన్నీ చేసుకుంటూ మూడు నాలుగు వరకు ఊరికనే అబ్బబ్బబ్బా పరమాణం చేసరికి ఇంత టైం అయింది, ఇది మాడిపోయింది, దీంట్లో పంచదార సరిపోలేదు, ఈ టైపు నీ కోసం నువ్వు అది చూపిస్తున్నావు, నువ్వు తింటున్నావు. ఇది కాదు నైవేద్యం. నువ్వు నీదైనది ఏదైనా నైవేద్యం పెట్టు. కన్నాడు ఏం చేశాడు? భక్త కన్నాడు కన్ను తీసి పెట్టాడు.
అవును.
అవునా?
అవును.
మనం చేయగలమా?
చేయలేము.
భగవంతుడు నిజంగా నైవేద్యం పెట్టమంటే అలాగా కన్ను తీసి ఎవరు పెడతారు? ఏకలవ్యులాగా వేలు తీసి ఎవరు ఇస్తారు గురువుకి?
ఎవరిస్తారు? అవును. ఈ రోజుల్లో అది కష్టం అసలు.
ఈ రోజంటే ఏ రోజులైనా మహా దమ్ము కావాలి.
ఏ రోజు ఉండదు.
అది దమ్మున్నోడు ఇలాంటి సినిమాలన్నీ ఇలాంటి వాళ్ళని హీరోలుగా పెట్టి తీయాలి ప్రొడ్యూసర్స్.
అవును. అవును.
అది దమ్ము, నలుగురిని పీకడం కాదు కదా.
అవును.
సో అలా అనుకుంటే నాకు చాలా ఇష్టమైన స్తోత్రం ఆ విధంగా చెప్పుకున్నప్పుడు శివమానస పూజలో అరవయో స్తో ఇది చాలా చాలా ఇష్టం నాకు.
ఓకే.
అది శివుడి మీద మనం ఇందాక మాట్లాడుకున్న దీంట్లోనే నేను ఒక్కసారి పొరపాటు రాకుండా అని చెప్తాను ఆ శ్లోకం ఏంటి అని.
ఓకే. హ్మ్. అవును.
ఆత్మాత్మ ఆత్మాత్వం గిరిజామతి సహచరా ప్రాణ శరీరం గృహం.
హ్మ్.
చూడు, మన బాడీనే గృహంట.
గృహం.
తర్వాత ఎవరికి? శివుడికి.
శివుడికి.
శివుడు మన బాడీలో ఉన్నారని చెప్పుకున్నాం కదా. పూజాతే విషయోపభోగ రచన అంటే మనం ఏం చేస్తున్నా ఆ విషయాలన్నీ ఏం చేస్తున్నా అదంతా కూడా రచన అంతా కూడా పూజట.
పూజ. హ్మ్.
నిద్రా సమాధి స్థితి. మనం ఎప్పుడు నిద్రపోతాం కదా రాత్రి, అదేంటి సమాధి? మామూలుగా కూర్చుని మెడిటేషన్ సమాధి అని వేరేగా సమాధి దీంట్లోకి వెళ్ళక్కర్లా. నిద్రపోతున్నది శివుడికి సమాధి మనం చేస్తున్నది, ఆఫర్ చేస్తున్నది అని.
ఓకే.
సంచార పదయోహ ప్రదక్షిణ విధి. ఎక్కడెక్కడ నువ్వు తిరుగుతున్నావో అదంతా శివుడికి ప్రదక్షిణం అనుకో, అడుగులు వేస్తున్నది.
హ్మ్.
స్తోత్రాణి సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి తత్తద్దఖిలం శంభో తవారాధనం. అది శ్లోకం. అంటే నువ్వు ఎక్కడ తిరుగు, ఏం పని చెయ్యి, ఏం చేసినా కూడా ప్రతిదీ శివుడికి నువ్వు సమర్పిస్తున్న ఆరాధన అనుకో. ఇది శివమానస పూజలోని అరవై ఒక్క అరవయో శ్లోకం. అది నాకు చాలా మార్లు గుర్తొస్తుంది, ఎన్నిసార్లు విన్నా. అది స్వర్ణకమల సినిమాలో అనుకుంటాను, ఏదో కాంటెక్స్ట్లో విశ్వనాథ్ గారు చాలా అద్భుతంగా వాడతారు ఇలాంటివన్నీ, శివుడికి సంబంధించిన అద్భుతమైన శ్లోకాలు ఎక్కువ మందికి తెలియనివన్నీ బయటికి తీసుకొచ్చి కాంటెక్స్చువల్గా వాడతారు.
ఓకే.
అందులో భానుప్రియ అక్క చేత ఈ శ్లోకం చదివించారు చాలా అద్భుతంగా.
హ్మ్.
ఆ పాట వినడం కోసం ఆ ఇంటాయన రోజు ఆ పాట వినడం కోసం మేడ మీదకి వచ్చే అమ్మాయి ఈ శ్లోకం చదివేటప్పుడు వింటారనమాట.
హ్మ్.
అంత ఇష్టం వాళ్ళకి, అంత బాగా చదువుతుంది రాగయుక్తంగా. నేను ఊరికే మాట చదివాను శ్లోకం రాగయుక్తంగా, ఆ అమ్మాయి అందులో పాడుతుంది ఆ సినిమాలో.
హ్మ్.
అలాగా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసే స్తోత్రము, వాళ్ళు చేసే పూజ అంటే బాహ్యంగా చేసేది చెయ్యొచ్చు. బాహ్యంగా కంటే కూడా ఇరవై నాలుగు గంటల్లో మనం వేకింగ్ అవర్స్ ఏదైతే ఉందో, ఎనిమిది గంటలు నిద్రపోయినా పదహారు గంటలు మనం మానసికంగా దేవుడు స్తుతి చేస్తూనే ఉండొచ్చు అనే ఉద్దేశంతో నాకు ఇది చాలా ఇష్టం.
చాలా. అవును. అమ్మమ్మ అయితే మాకు శ్లోకం గురించి అయితే చాలా చక్కగా చెప్పారు. శ్లోకం ఎలా చదవాలి ఏంటి అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం అమ్మ.